ఛార్జింగ్.
పేర్లు రాసి రెడీగా చేశానమ్మా. బాగా చదువుతున్నారా పిల్లలు? సౌండ్ రావట్లేదు. ఫోన్ చేశారా పిల్లలు? అల్లరి చేస్తారా పిల్లలు? బా, చాలా మంచి వాళ్ళు కదా పిల్లలు. ఎవరు ఎక్కువ అల్లరి చేస్తే వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్. ఎవరికి కావాలి first prize? So girls high school, జిల్లా పరిషత్ ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాల. మేము చిన్నప్పటి చదువుకునేటప్పటి నుంచి చాలా పేరు కలిగిన పాఠశాల మీది కదా. డిసిప్లిను, అన్ని వాల్యూస్, ఇక్కడ చదువు, సంస్కారము, అన్ని విషయాలు బాగా నేర్చుకుంటారు. పెద్దలు, స్వామీజీలు కానీ పెద్దలు కానీ అధికారులు, పెద్దవాళ్ళు వచ్చినప్పుడు చాలా డిసిప్లిన్గా ఉంటారని విన్నాను. ఇప్పుడు ఎవరు రుజువు చేసేది? ఎవరు చేస్తారా? ఎలా రుజువు చేస్తారు? గట్టిగా మాట్లాడడం ద్వారా, డిసిప్లిన్గా ఉంటూ కదా. సైలెంట్గా ఉండాలి. మీరంతా 1000 మంది ఉన్నారు. అమ్మా, ఎంత అటెండెన్స్ అమ్మా? అటెండెన్స్ ఎలా ఉంటుంది, అవునా కదా?
అయితే
10 మంది 20 మంది ఉంటే ఏదోలే అనుకోండి. 1000 మంది మీరు ఇందులో కొద్ది మంది అల్లరి చేసినా జడ్జిలు ఉన్నారు కదా ఇక్కడ, నిర్ణయము సరిగ్గా జరగదు. పిల్లలు వచ్చారు కదా, ఎంతో వాళ్ళు కష్టపడి నేర్చుకున్నారు, వాళ్ళకు కూడా న్యాయం జరగదు. మనం న్యాయం చేయాలా, అన్యాయం చేయాలా? మంచి చేయాలా, చెడు చేయాలా? డిసిప్లిన్గా ఉందామా, ఇండిసిప్లిన్గా ఉందామా? ఉంటారా మరి? చాలా thank you.
ఆమె జయంతిని చాలా చక్కగా మన పాఠశాల సెలెక్ట్ చేసుకొని మన పాఠశాలకు రావడం మనందరికీ చాలా ఆనందదాయకం.
2 or 3 10 కవర్ అవుతుంది కదా పిల్లలు.
అందుకే మనందరం స్వామీజీకి ఒక్కసారి గట్టిగా చప్పట్లు.
2 or 3 మీకు బాగా 2 వద్దు, 2 or 3.
అలాగే స్వామీజీ గారితో పాటు స్వామీజీ గారిని తమ ఆసనాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే
నేను చెప్తాను.
శారదామాత గురించి చిన్న వేషధారణ లాగా వేసి, అలాగే
వాల్యూమ్ పెంచాలమ్మా, వాల్యూమ్.
మీలో స్పిరిచువల్ వాల్యూస్, మోరల్ వాల్యూస్ పెరగాలని స్వామీజీ చాలా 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 తపనతో మన పాఠశాలకు రావడం ఇచ్చేశారు. అది మనందరికీ చాలా శుభదాయకం.
దీని కంట్రోలర్ ఎక్కడ ఉంటుంది? కంట్రోల్ పెట్టారా?
ఒక మోరల్స్ కలిగిన ఇదిగా ఒక స్పిరిచువల్ వాల్యూస్ని మనందరిలో నింపుతున్నాం.
ఎక్కువ ఎక్కువ వద్దు.
అందుకే ఇప్పుడు మన శారదామాత పోటీలో దాదాపుగా 10 మంది పిల్లలు చేయడం జరుగుతోంది.
ఎక్కువ ఎక్కువ వద్దండి, ఎక్కువ వద్దు, ఎక్కువ వస్తాం, ఎక్కువ అంటే repeat కావడం,
వాళ్ళ 10 మందిని మన madam Sridevi madam, Anjali Prabhavati madam, Lakshmi madam వీళ్ళు ముగ్గురు జడ్జెస్గా న్యాయ నిర్ణేతలుగా ఈరోజు నిర్ణయించబోతున్నారు.
రివర్స్ వద్దు.
అది నిజంగా ఇలాంటి స్పిరిచువల్ ర్యాలీస్ చాలా అరుదుగా జరుగుతాయి. మన ఊరిలో మనకి ఇది ఒక అదృష్టంగా భావిస్తున్నాం. ఇప్పుడు స్వామీజీ గారు తన సందేశాన్ని వినిపిస్తారు. అలాగే స్వామీజీ గారితో విచ్చేసిన అందరికీ కూడా మా స్కూల్ తరఫున స్వాగతం చెప్తున్నాం. అలాగే ఇప్పుడు ప్రోగ్రామ్ని స్వామీజీ గారు స్టార్ట్ చేస్తారు. మేడమ్స్ అందరూ కూడా పార్టిసిపేట్ అవ్వాలని కోరుతున్నాం. రండి, ఇక్కడ రండి,
తగులుతుంది.
పుష్పాలు సమర్పించి కూర్చుంది.
ముందుకు
సార్
అప్పుడు పైన
రండి.
చూడండి సమయం
మైక్ ఇవ్వండి అమ్మా. ఎక్కువ ఎక్కువ వద్దు. You understand no what is echo?
ఒక్క పువ్వు పెట్టి.
రిపీట్ కావడం, రివర్స్ రావడం వద్దు. క్లియర్ కదా? ఓం నమో భగవత్, ఫుల్ పెట్టాను కదా. ఓం నమో భగవతే రామకృష్ణాయ. అందరూ అందాము, పుష్పాంజలి సమర్పిస్తున్నాము. అందరూ భక్తితో భగవాన్ శ్రీరామకృష్ణుల్ని, శారదామాతను, వివేకానందును, మీ మీ ఇష్ట దైవాన్ని, అల్లా కానీ జీసస్ కానీ భగవంతుడు ఒక్కడే కాబట్టి చేతులు జోడించి భక్తితో మీ మీ ఇష్ట దైవాన్ని మనసారా స్మరిస్తూ ప్రార్థనతో ప్రారంభిద్దాం అన్నమాట. ఓం గం గణపతయే నమః. ఓం ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీం మహాలక్ష్మ్యై నమః. ఓం శ్రీరామకృష్ణాయ నమః. ఓం శ్రీ శారదాదేవ్యై నమః. ఓం శ్రీ వివేకానంద గురవే నమః.
చేతులు జోడించి తల వంచి నమస్కరిద్దాం. అందరికీ చదువు, మంచి తెలివితేటలు, ఉన్నతమైన విద్య, ఉత్తమమైన సంస్కారాలు, విజయము, ఆరోగ్యము, అన్ని సద్గుణాలు, విద్యార్థులకు, ఆదర్శ విద్యార్థులకు అవసరమైన సద్గుణాలన్నీ కూడా ప్రసాదించమని భగవంతుని, శ్రీరామకృష్ణ శారదామాత వివేకానందులు మీ మీ ఇష్టదైవాన్ని మనసారా ప్రార్థిస్తూ తల వంచి నమస్కరిద్దాం. నిశ్శబ్దంగా ఉంటారా పిల్లలు? ఎవరెవరు అల్లరి చేస్తారు పిల్లలు? అల్లరి చేసే వాళ్ళకి best prize, best student of the school ఎవరవుతారు? అల్లరి చేయకుండా క్రమశిక్షణతో నిజంగా శారదాదేవి బిడ్డలు, సరస్వతి పుత్రికలు లాగా మేము కార్యక్రమం అయిపోయేంత వరకు ప్రారంభించినప్పటి నుంచి ఆఖరికి అందరికీ చాక్లెట్లు. శారదామాత జన్మదినం అమ్మవారి ఆశీస్సులతో అమ్మవారే చాక్లెట్లు పంపించారు. సో అమ్మవారి ఇంత అనుగ్రహంతో ఆశీస్సులతో మీ దగ్గరకు వచ్చినప్పుడు ఎలా ఉండాలి? సైలెంట్గా ఉండాలి కదా. ఆఖరి వరకు ప్రైజ్లు ఇచ్చేది, స్వీట్స్ పంచేది అంతా కూడా మేము సహకరిస్తాము. అస్సలు ఇంత కూడా ఇండిసిప్లిన్ లేకుండా, మాట్లాడకుండా, క్రమశిక్షణతో లైన్గా రావడము, ప్రతి ఒక్కటి మేడంలు అమ్మగారు చెప్పినట్లు వింటాము అని ఎవరెవరు మాటిస్తారు స్వామీజీకి? నాకే కాదు, శారదా రామకృష్ణులు వివేకానంద మీ ఎదుట ఉన్నారు. ఉన్నారా లేదా? వాళ్ళు కేవలం ఫోటోలా? దేవుడి ఫోటో మాత్రమేనా? కాదు కదా, మన ఎదుట ఉన్నారు కాబట్టి వాళ్ళకు మాటిస్తున్నారు. గుర్తుపెట్టుకుంటారా? Very good, clap yourself. మంచి పిల్లలు మీరు. సో శ్రీ శ్రీ శారదామాత నమస్కారము. అలాగే గౌరవనీయులైన అమ్మవార్లు, మాతృస్వరూపులు, న్యాయ నిర్ణేతలుగా ఇచ్చేసిన అమ్మగారులకు, మేడంలకు నమస్కారాలు, అభివందనాలు. అలాగే అమ్మవార్లు శారదాదేవి జయంతి సందర్భంగా కూర్చోమండి. శారదాదేవి వేషధారణ పోటీ జరిగింది. చాలా చాలా చక్కగా చేశారు. 10 మంది శారదా మాతలను ఒక్కసారిగా చూడడము మా మహాభాగ్యంగా భావించాము. ఆ అనుభూతి మాటల్లో చెప్పలేనిది, అంతే కదా. చాలా ఇది శారదా, సారమైన సారవంతమైన జ్ఞానమును ప్రసాదించు తల్లి దేవి శారదాదేవి సరస్వతీ దేవి. అర్థమైందా? దేవి దుర్గాదేవి, కాళికాదేవి, అమ్మవారు అమ్మవారే కదా. ఏ రూపంలో మీకు ఇష్టమైతే ఆ రూపంలో ధ్యానించండి, ప్రార్థించండి, తలుచుకోండి. చేద్దామా? హుషారుగా కూర్చోండి. ఎవరెవరు బాగా పాడతారు? అందరూ బాగా పాడతారు. అందరూ శారదమ్మ బిడ్డలే కదా. స్టార్ట్ చేద్దామా? శారదామాత గుర్తుందా? 51.